ఆ యువకుడికి పెళ్లై సరిగ్గా నలభై రోజులవుతుంది. అప్పుడే తిరిగిరాని లోకాలకు వెళ్లిపోయాడు. యాప్ లో లోన్ తీసుకోవడమే అతను చేసిన పాపం. రెండు వేలు మినహా మిగతా మొత్తాన్ని చెల్లించాడు. అయితే ఆ రెండు వేల కోసం లోన్ యాప్ నిర్వాహకులు వేధించడం మొదలుపెట్టారు. కుటుంబ సభ్యుల ఫోటోలు మార్ఫింగ్ చేసి ఆ యువకుడికి తెలిసిన వాళ్లందరికీ పంపించారు. అంతటితో ఆగకుండా భార్యకు కూడా పంపించారు. దీంతో ఆ యువకుడు తీవ్ర మనస్తాపానికి గురయ్యాడు. ఇంట్లో అందరూ నిద్రిస్తుండగా అర్ధరాత్రి ఉరివేసుకుని బలవన్మరణానికి పాల్పడ్డాడు. ఈ దారుణ ఘటన విశాఖ నగరంలోని మహారాణిపేటలో చోటు చేసుకుంది. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ సంఘటన ప్రతి ఒక్కరిని శోకసంద్రంలో నెట్టేసింది. దీనిపై మరింత సమాచారం మా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ దుర్గాప్రసాద్ అందిస్తారు.
లోన్ యాప్లు వేధింపులు, వారు పెట్టే టార్చర్ ఏ విధంగా ఉంటుందో, వారు పెట్టే టార్చర్ ద్వారా ఆ కుటుంబ సభ్యులు ఏ విధంగా మనోవేదానికి గురవుతారు, వారి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అని చెప్పేందుకు విశాఖలో జరిగిన సంఘటనే ఒక పెద్ద ఉదాహరణగా చెప్పుకోవచ్చు. యాప్ ద్వారా లోన్ తీసుకొని సగం మొత్తానికి చెల్లించినప్పుడు కూడా కేవలం రెండు వేల రూపాయలు బాకీతో ఆ యాప్ నిర్వాహకులు పెట్టిన వేధింపులతో ఇటీవలే పెళ్ళై సుమారు నలభై రోజులు కావస్తున్న కొత్త పెళ్లి కొడుకే ఆ లోన్ యాప్లు నిర్వాహకులు పెట్టిన ఆ వేధింపులకి తాను సూసైడ్ చేసుకున్న పరిస్థితి విశాఖలో తాజాగా వెలుగులోకి వచ్చింది. సౌత్ నియోజకవర్గంలో ప్రాంతంలోని కలెక్టర్ ఆఫీస్ ప్రాంతంలో గల నరేంద్ర అనే యువకుడు ఇటీవలే ఆ లోన్ యాప్ ద్వారా లోన్ తీసుకున్న పరిస్థితి. అయితే సగం మొత్తానికి చెల్లించినప్పుడు కూడా కేవలం రెండు వేల రూపాయలు ఇంకా అతడు చెల్లించాల్సిన పరిస్థితి ఉంది. అయితే ఆ యాప్ నిర్వాహకులు మాత్రం నిత్యం అతన్ని వేధించిన పరిస్థితి. అయితే ఆ యాప్ ఏదైతే లోన్ తీసుకున్నా రెండు వేల రూపాయలు నేను నగదు చెల్లిస్తాను కొద్దిగా సమయం అడిగినప్పుడు కూడా యాప్ నిర్వాహకులు అయితే అతను బెదిరించి బ్లాక్మెయిల్ చేసి ఇమ్మీడియట్గా నువ్వు ఆ రెండు వేల రూపాయల నగదు కనుక ట్రాన్స్ఫర్ చేయకపోతే నీ ఫోటోలు మార్పింగ్ చేసి నీ కుటుంబ సభ్యులకి ఆ పంపించడం జరుగుతుందని చెప్పి బెదిరించినప్పుడు కూడా అప్పుడు ఆ యువకుడు మాత్రం ఆ రెండు వేల రూపాయలు ట్రాన్స్ఫర్ చేసే సమయంలోనే ఆల్రెడీ ఆ యాప్ నిర్వాహకులు మాత్రం సభ్యులందరూ కూడా అతను ఫోటో మార్పింగ్ చేసిన ఫోటోతో కుటుంబ సభ్యులందరూ కూడా పంపించడం జరిగింది. అయితే అది తెలుసుకున్న ఆ యువకుడు మనోవేదనకు గురై ఆ సూసైడ్ చేసుకున్న పరిస్థితి విశాఖలో తాజాగా వెలుగులోకి వచ్చింది. అతడు ఇటీవలే లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. కేవలం నలభై ఐదు రోజులే అతడు పెళ్ళై జరిగి నలభై ఐదు రోజులు నేటికి కావాల్సి వస్తుంది. అయితే ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆ యువకుడు ఏదైతే నరేంద్ర అనే యువకుడు ఈ సూసైడ్ అటెంప్ట్ జరగడంతో ఈ సంఘటన వెలుగులోకి రావడంతో అందరూ కూడా విస్తుపోయిన పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఎందుకంటే యాప్ ద్వారా ఈజీ మనీ అలవాటు పడి ఆ యాప్ ద్వారా లోన్ తీసుకుని కేవలం రెండు వేల రూపాయలకే ఈ విధంగా అతడు చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే వాళ్ళు పెట్టే టార్చర్ భరించలేక, వారు పెట్టే వేధింపులు భరించలేకే ఆ అబ్బాయి ఆ సూసైడ్ చేసుకున్న పరిస్థితి. అయితే ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆ యువకుడు మాత్రం ఈ విధంగా అకస్మాత్తుగా చనిపోవడంతో ఆ అమ్మాయి అయితే చాలా ఆ బాధపడిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ అబ్బాయి తల్లి కూడా చాలా మనోవేదన పరిస్థితి గురవుతున్న పరిస్థితి. అయితే ఈ విషయంలో కూడా ఇప్పటికే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అయితే తీవ్రంగా స్పందించి ఎవరైతే ఈ వేధింపులు గురి చేశారో వారి మీద కఠినంగా శిక్షించాలి, వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. ఏదైనప్పుడు కూడా విశాఖలోని ఎంఆర్పేట మహారాణిపేటకు సంబంధించిన ఆ పరిధిలోకి వచ్చి ఆ ప్రాంతంలో అంగడిదిబ్బ ప్రాంతానికి చెందిన ఈ నరేంద్ర అనే యువకుడు సూసైడ్ చేసుకోవడంతో అందరూ కూడా ఆ మనస్తాపానికి గురయ్యారు. అయితే కేవలం రెండు వేల రూపాయల నగదు చెల్లింపే విషయంలోని వాళ్ళు పెట్టిన టార్చర్ భరించలేక అతడు సూసైడ్ చేసుకున్నాడు. అంటే లోన్ యాప్లు తీసుకోవద్దు, ఆ యాప్స్ వారు పెట్టే ఇబ్బందులు గురి కావద్దు, సైబర్ నేరాల బారిన పడవద్దు అని చెప్పేసి పోలీసులు ఎన్ని రకాలుగా హెచ్చరికలు జారీ చేస్తున్నప్పటికీ, ఎన్ని రకాలుగా అవేర్నెస్ కలిగిస్తున్నప్పుడు కూడా యువకులు మాత్రం తప్పుదో పడుతూనే ఉన్నారు. ఈజీ మనీ కోసం, అవసరాల కోసం యాప్స్ డౌన్లోడ్ చేసుకొని వాళ్ళు లోన్ తీసుకొని కట్టే పరిస్థితిలో జాప్యం వల్ల వారు పెట్టే టార్చర్ భరించలేకే సూసైడ్ చేసుకున్న పరిస్థితి ఎన్నో సంఘటనలోకి వెలుగులోకి వస్తున్నప్పుడు కూడా ఆ వారు అవన్నీ పట్టించుకోకుండా ఈజీ మనీ కోసం ఇట్లాంటి యాప్లు బారిన పడి తమ ప్రాణాల మీదకే ఇప్పుడు తెచ్చుకునే పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పటికైనా ప్రజల్లో కానీ యువకులు కానీ యువత కానీ ఇట్లాంటి యాప్స్ పైన అప్రమత్తంగా ఉండాలి. ఇటువంటి యాప్స్ తొలగించాలని చెప్పేసి ప్రభుత్వం ఎన్ని రకాలుగా హెచ్చరికలు జారీ చేస్తున్నా, అవేర్నెస్ కలిగిస్తున్నా కూడా యువకులు మాత్రం వీటిని బారిన పడి తమ ప్రాణాలుగా తెచ్చుకున్న సంఘటన వెలుగులోకి వస్తున్నాయి. దీనిపై ఇప్పటికైనా ప్రజలు, ప్రభుత్వం అప్రమత్తంగా ఉండాలి. ఇటువంటి యాప్స్ను తొలగించాలని చెప్పేసి కూడా స్థానికులు కోరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. Camera person Ganesh Durgaprasad, Mega nine T V, Visakha నుండి.